ప్రశాంత వాతావరణంలో అసెంబ్లీ ఎన్నికలు నిర్వహించామన్నారు karimnagar సిపి అభిషేక్ మహంతి. ఈ సంవత్సరంలో పోలీస్ కమిషనరేట్ వ్యాప్తంగా 14,001 ఫిర్యాదులు రాగా ఇందులో 13,752 ఫిర్యాదులు పరిష్కరించినట్టు తెలిపారు. సిపి ఆఫీసు ప్రజావాణి కార్యక్రమానికి వచ్చిన వేలాది ఫిర్యాదులను పరిష్కరించినట్లు ఆయన తెలిపారు. హత్య, అత్యాచార కేసులను ఛేదించినట్లు తెలిపారు సిపి. karimnagar పోలీస్ కమిషనరేట్ కార్యాలయంలో పోలీసు అధికారులతో కలిసి మీడియాతో మాట్లాడారు సిపి అభిషేక్ మహంతి. ఈ సంవత్సరం జిల్లాలో 43,199 ఫిర్యాదులు డయల్ 100 ద్వారా రాగా బ్లూ కోల్ట్స్ ద్వారా స్పందించినట్లు తెలిపారు. 2022 సంవత్సరంలో 24 హత్య కేసులు నమోదు కాగా 2023లో 20కి తగ్గాయని, గత సంవత్సరంలో 34 రేప్ కేసులు నమోదు కాగా ఈ సంవత్సరం 25 కేసులు నమోదయ్యాయని చెప్పారు. పీడీఎస్ బియ్యాన్ని తరలిస్తున్న 18 మందిని అదుపులోకి తీసుకుని వారి వద్ద 126 క్వింటాళ్ల బియ్యాన్ని స్వాధీనం చేసుకున్నట్లు వివరించారు. ఈ సంవత్సరంలో 1991 కేసులు కోర్టు ద్వారా పరిష్కరించగా ఇందులో 765 మందికి శిక్షలు పడ్డాయని, మరో 618 కేసులు లోక్ అదాలత్ ద్వారా పరిష్కారం అయ్యాయని అన్నారు. శాంతి భద్రతలకు భంగం కలగకుండా పోలీసు శాఖ అన్ని చర్యలు తీసుకుందన్నారు.
2023లో karimnagar పోలీస్ యంత్రాంగం రెగ్యులర్ పోలీసింగ్ చేస్తూ, అలాగే ఇయర్ ఎండింగ్లో వచ్చిన ఈ ఎన్నికల్లో కూడా సిబ్బంది అందరు కూడా ఒక ప్రశాంతమైన వాతావరణంలో ఎన్నికలు జరపాలని కూడా మొత్తం karimnagar పోలీస్ కమిషనరేట్ ఫోర్స్ ప్రయత్నం చేసింది. ప్రజలకి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఒక ప్రొఫెషనల్ ఫోర్స్గా డ్యూటీస్ నిర్వహించాలని కూడా ప్రయత్నం చేసింది. రెగ్యులర్ పోలీసింగ్ భాగంగా క్రైమ్ రిజిస్ట్రేషన్ అంటే ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయడం జరిగింది. అలాగే దర్యాప్తు కూడా చేసి చాలా వరకు ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ చేయడం, అలాగే కోర్టులో కేసెస్ ట్రయల్ వచ్చినప్పుడు కూడా దాంట్లో అటెండ్ చేసి ట్రయల్ ప్రాసెస్లో పూర్తి స్థాయిగా ట్రయల్ జరపాలని కూడా మన సైడ్ నుంచి మా సిబ్బంది ప్రయత్నం చేశారు. చాలా వరకు ఛాలెంజెస్ వచ్చింది ఈ సంవత్సరంలో కూడా. ప్రతి సంవత్సరం వస్తూ ఉంటుంది, బట్ ప్రతిసారి ఒక కొత్త ఛాలెంజ్ వస్తుంది. ముఖ్యంగా ఈసారి ఎలక్షన్స్ చూస్తే చాలా వరకు సెన్సిటివ్ ఏరియా karimnagar అయినా కూడా సిబ్బంది అందరు కూడా కేంద్ర బలగాలతో కలిసి వేరే డిపార్ట్మెంట్స్ సమన్వయంతో కూడా ఇక్కడ ఒక ఫేర్ పీస్ఫుల్గా ఎలక్షన్స్ జరపడంకి పూర్తి స్థాయిలో ఏర్పాటు చేసింది. మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ నుంచి లాస్ట్ డే వరకు కౌంటింగ్ వరకు కూడా మొత్తం కూడా మన సిబ్బంది చాలా ప్రొఫెషనల్గా ఎలక్షన్ ప్రక్రియలో చాలా ముఖ్యమైన భాగం ప్లే చేశారు.